రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ చక్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు రెయిన్బో బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన మెగా రక్తదాన శిబిరాన్ని టూ టౌన్ సిఐ రాములు నాయక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మంత్రి నాదెండ్ల మనోహర్ కు శుభాకాంక్షలు తెలిపారు.
స్థానిక గంగానంపేటలోని శ్రీచక్ర హాస్పిటల్లో రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజును పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ కె హరీష్ మాట్లాడుతూ, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ జన్మదినం సందర్భంగా హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో యువత స్వచ్ఛందంగా పాల్గొనడం సంతోషకరమని అన్నారు. రెయిన్బో బ్లడ్ సెంటర్ నిర్వాహకులు నవీన్ చక్రవర్తి మాట్లాడుతూ, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పుట్టినరోజును పురస్కరించుకుని నిర్వహించిన మెగా రక్తదాన శిబిరం ద్వారా సమకూరిన బ్లడ్ను తలసీమియా వ్యాధితో బాధపడుతున్న రోగులకు అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మిల శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, పలువురు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మన tenali నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ శ్రీచక్ర స్పెషాలిటీ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. బ్లడ్ డొనేషన్ క్యాంప్లో మన మెగా అభిమానులు మెగా అభిమానులు, జనసేన నాయకు నాయకులు, అలాగే వీర మహిళలు, జన సైనికులు, యువత విరి విరివిగా పాల్గొని ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు మన మంచి మంత్రి గారి మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారి పుట్టినరోజు సందర్భం సందర్భంగా మనందరం కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఈ బ్లడ్ డొనేషన్ చేసి మనం చేసుకుందాము.